కార్తీక మాసాన స్నాన దాన జపాలు పూజలు ఉపవాస వ్రతాలు దీపాలు వెలిగించడం వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసంలోని 16వ రోజున నిషిద్ధమైనవి ఉల్లి, చద్ది, ఎంగిలి, చల్ల. దానం చేయవలసినవి నెయ్యి, సమిధలు, దక్షిణ, బంగారం. పూజించవలసిన దైవం స్వాహ అగ్ని. జపించవలసిన మంత్రం ఓం స్వాహ పతయే జాతవేదసే నమః. ఇవన్నీ జపించడం వల్ల కలిగే ఫలితం వచ్చస్సు, తేజస్సు, పవిత్రత పెరుగుతుంది. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.